Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. అపూర్వ ఎస్పీ సూర్య హాస్పిటల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని చూసి కృష్ణప్రసాద్ బ్రతికే ఉన్నాడు అని కన్ఫర్మ్ చేసుకుంటారు. అపూర్వ ఎస్పీ సూర్యతో, చూడండి సూర్య గారు, వాళ్ళని డైరెక్ట్గా అడిగితే మళ్ళీ కేపీని వాళ్ళు ఎక్కడైనా దాచిపెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మనకి తెలియనట్టే ఉంటూ శారదని భూమిని ఫాలో అవుతూ ఉండండి. ఖచ్చితంగా వాళ్ళు రోజుకొక్కసారైనా ఆ కేపీ దగ్గరికి వెళ్తారు. అప్పుడు కేపీని రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చు అని సజెషన్ ఇస్తుంది అపూర్వ ఎస్పీ సూర్యకి. ఓకే అపూర్వ గారు, మీరు చెప్పినట్టే నేను ఆ ఇంటి ముందే ఖచ్చితంగా ఇవాళంతా కారులో వెయిట్ చేస్తాను. ఒక్కసారి ఆ శారద కానీ భూమి కానీ బయలుదేరితే వాళ్ళ వెనకాలే వెళ్ళి ఫాలో అయ్యి ఖచ్చితంగా నిజాన్ని బయట పెడతాను అని ఎస్పీ సూర్య అక్కడి నుండి వెళ్ళిపోతారు. అయ్యో కేపీ, ఇప్పుడు నీ పని అయిపోయింది పో అని ఇంకా అలా అపూర్వ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అమ్మాయి, నాకు డౌటు, ఇప్పుడు కేపీని ఎస్పీ సూర్య పట్టుకున్నాడనుకో జైల్లో పెడతాడు, మరి నీ ప్లాన్ ఎలా వర్కౌట్ అవుతుందమ్మాయి? నువ్వు కేపీని చంపేస్తానన్నావు కదా అని అంటుంది గోరింటాకు సుజాత. కరెక్టే పిన్ని, చంపేస్తాననే చెప్పాను, కానీ నువ్వు ఒక విషయాన్ని మర్చిపోయావా పిన్ని? ఎస్పీ సూర్య ఒకవేళ ఆ కేపీని పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తే అక్కడ నా మనుషులు ఇద్దరున్నారు కదా, వాడికి రాత్రి పెట్టే ఫుడ్లో విషం కల్పిస్తాను, ఫుడ్ పాయిజన్ అయి కేపీ పైకి పోతాడు, నాకు కావాల్సింది అదే కదా అని క్రూయల్గా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. అమ్మో, నిజంగా నువ్వు శకునికి సిస్టర్ లాంటి దానివి, వాళ్ళ వంశం నిండే పుట్టుంటావులే అని చెప్పి ఇంకా గోరింటాకు అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇది ఇలా ఉండగా నైట్ అవుతుంది. గగన్ పిండ ప్రదానానికి ఒప్పుకున్నాడు అని శారద భూమి ఇద్దరు అలా షాక్లో ఉండి చాలా అంటే చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటారు. అసలు ఎప్పుడు గగన్ అలా ఒప్పుకోడు కదా, but why he choose that, ఎందుకు అలా ఒప్పుకున్నాడని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటే ఇంకా అలా గగన్ తండ్రి ప్రేమని గుర్తు చేసుకుంటున్నాడేమోనమ్మా, బ్రతికున్నప్పుడు చూపించని ప్రేమని చనిపోయాకైనా ఆయనకి ఇవ్వాలనుకుంటున్నాడేమోనని శారద భూమితో చెప్తుంది. అదే టైంకి శారదకి కృష్ణప్రసాద్ నుండి ఫోన్ కాల్ వస్తుంది. హలో శారద అని అంటారు. ఏంటండి ఇలా కాల్ చేశారు అని అడిగితే, శారద ఇంట్లో గ్యాస్ స్టవ్ కూడా లేదు కదా, ఆకలిగా ఉంది అని అంటారు. అయ్యో మీరేమి కంగారు పడకండి, ఒక అరగంటలో నేను అక్కడ ఉంటాను అని ఇంకా కేపీ కోసం లంచ్ బాక్స్ తయారు చేసి క్యారేజ్ని తీసుకువెళ్తుంది శారద. ఇదంతా బాల్కనీలో నుండి చూస్తూ భూమి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్యకి మావయ్యపై ఎంత ప్రేమో అని చెప్పి అలా చూస్తూ ఉంటే ఎస్పీ సూర్య కార్ని దూరంగా ఉండడం గమనిస్తుంది భూమి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇదేంటి మా ఇంటి ముందు ఎస్పీ సూర్య కారు ఉండడం ఏంటి అంటే ఆయన కావాలని మమ్మల్ని ఫాలో అవ్వాలనుకుంటున్నాడా అని చెప్పి ఇంకా భూమి అయితే ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకా అలా శారద ఒక ఆటోలో కేపీ ఉన్న ఇంటికి బయలుదేరుతుంది. అదే ఆటోని ఫాలో అవుతూ ఉంటాడనమాట ఎస్పీ సూర్య. ఇంకా ఎస్పీ సూర్య కరెక్ట్గా అలా వెళ్తూ ఉంటే దారి మధ్యలో ఒక గొడవ అవ్వడం, ఆ గొడవ వల్ల అతను ఇరుక్కుపోవడం, ఇంకా శారద ఏమో ఆటోలో వెళ్ళిపోవడం జరుగుతుంది. వెంటనే ఎస్పీ సూర్య కిందకి దిగి, ఏయ్ ఆపండి మీ గొడవ, తప్పుకోండి అని ఆ క్రౌడ్ అంతా మొత్తం క్లియర్ చేసి వెళ్ళేలోపు అడ్రస్ మిస్ అయిపోతుంది. ఇదేంటి ఆటో ఎక్కడికి వెళ్ళింది అంటే వెళ్ళిపోయాడా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉంటే ఆ ఆటో వాడు మళ్ళీ తిరిగి కనబడతాడు. రేయ్, ఇంతకుముందు నువ్వు ఒక ఆవిడ్ని ఏ అడ్రస్లో డ్రాప్ చేసావో చెప్పు అని అడుగుతారు. సార్ అంటే అది అని అనేసరికి, రేయ్ నేను ఎస్పీని, చెప్పకపోతే జైల్లో పెడతా అనేసరికి, చెప్తాను సార్ చెప్తాను, రండి సార్ చూపిస్తానని చెప్పి ఇంకా అడ్రస్కి అయితే ఆటో డ్రైవర్ తీసుకువెళ్తాడు ఎస్పీ సూర్యని. ఇంకా అలా ఎస్పీ సూర్య కేపీ ఉన్న ఇంటికి రీచ్ అవుతారు. ఇది ఇలా ఉండగా శారద కేపీ కోసం భోజనం తీసుకొని వెళ్తుంది. ఇంకా హ్యాపీగా భోజనం చేస్తూ ఉంటారనమాట కృష్ణప్రసాద్. అదే టైంకి ఇంకా అలా ఫుల్గా తలుపులు గట్టి గట్టిగా కొడుతూ ఉంటాడు డోర్ని. తనైతే ఎస్పీ సూర్య తలుపు తీయండి, లోపల ఎవరున్నారో అని చెప్పి గట్టిగా ఇంకా డోర్ నాక్ చేసేసరికి ఒక్కసారిగా ఎస్పీ సూర్య వాయిస్ విని షాక్ అయిపోతారు శారద అండ్ కృష్ణప్రసాద్. ఇదేంటి ఈయన ఇంతలా ఇప్పుడెందుకు వచ్చాడు, ఈయన ఇక్కడికి ఎందుకు వచ్చాడని చెప్పి ఇంకలా షాక్లో ఉండిపోతారు శారద. శారద నేను వెళ్ళి దాక్కుంటాను శారద అని చెప్పి ఇంకలా వెళ్ళబోతుంటే అప్పుడే కరెక్ట్గా ఎస్పీ సూర్య తీస్తారా నన్ను డోర్ బొద్దలు కొట్టమంటారా అని చెప్పి డోర్ని ఒక్క తన్ను తంతాడు. తన్నేసరికి డోర్ వచ్చేస్తుంది. ఇంకా డోర్ వచ్చేసేసరికి అలా చూస్తే ఇంట్లో ఎవరు ఉండరు. ఏయ్ కేపీ, నువ్వెక్కడో దాక్కున్నావని నాకు తెలుసు, చెప్పు ఎక్కడున్నావు అని చెప్పి వెతుకుతూ ఉంటారు. కానీ ఎక్కడా కృష్ణప్రసాద్ మాత్రం కనిపించరు. అప్పుడే కరెక్ట్గా భూమి ఆ ఇంటి వెనకాలకి ఒక ఆటో తీసుకొస్తుంది. మావయ్య అత్తయ్య తొందరగా రండి రండి అని చెప్పి ఇంకా ఇద్దరిని ఆటోలో ఇంటికి తీసుకువెళ్ళిపోతుంది. ఆ విషయం తెలియక ఎస్పీ సూర్య ఇల్లంతా వెతుకుతాడు. బట్ నో యూజ్, ఎక్కడా ఇద్దరు కనబడరు. తప్పించుకున్నారు, ఇవాళ తప్పించుకున్నా రేపనే రోజు తప్పించుకోలేరు అని ఇంకా ఎస్పీ సూర్య చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. భూమి శారద కృష్ణప్రసాద్ ఒక చోటికి రీచ్ అవుతారు. అమ్మా భూమి, ఇప్పుడు నాకేం చేయాలో అర్థం కావట్లేదమ్మా. అయినా ఏంటమ్మా ఇదంతా? ఇప్పుడు ఎస్పీ సూర్యకి మనపై డౌట్ వచ్చేసింది. ఒకవేళ ఇది జరిగింది అంటే ఆయన మనం రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాడంటే జీవితాంతం నన్ను జైల్లోనే ఉంచుతాడమ్మా. అపూర్వ చాలా మోసగత్తే, నీకు తన గురించి తెలుసు కదా అని అంటారు. అదే మావయ్యా, మీరు ఈ ప్రపంచంలో ఎక్కడ దాక్కున్నా ఆ ఎస్పీ సూర్య ఖచ్చితంగా ఖచ్చితంగా మిమ్మల్ని వదిలిపెట్టడు మావయ్య, కాబట్టి మనకున్నది ఇప్పుడు ఒకే ఒక్క దారి అని అంటుంది. ఏంటమ్మా భూమి అది అని అడుగుతుంది శారద. మన ఇల్లే అత్తయ్య, మన ఇంట్లోనే ఇప్పుడు మావయ్య తలదాచుకోవడానికి ఉన్న సేఫ్ ప్లేస్. మన ఇంట్లో మావయ్య ఉంటే ఆ ఎస్పీ సూర్యకి డౌట్ రాదు, ఎందుకంటే గగన్ బాబు గురించి ఆయనకు తెలుసు కాబట్టి ఆయన ఎప్పటికీ అమ్మలేరు, నమ్మలేరు. అండ్ అపూర్వ కూడా బావే మావయ్యని ఇంట్లో ఉంచారు అంటే తను అస్సలు నమ్మదు. కాబట్టి ఎలా అయినా మనం మావయ్యని సీక్రెట్గా మన ఇంట్లోనే ఉంచుదాం అత్తయ్య అని అంటుంది. కానీ అమ్మ భూమి, రేపు గగన్తో ఆ కార్యక్రమాన్ని చేపిస్తున్నారు కదమ్మా అని అంటుంది శారద. అత్తయ్య, మనకి దేవుడు తోడుగా ఉన్నాడు. మావయ్య ఎలాంటి తప్పు చేయలేదు. తప్పు చేయని వాళ్ళకి దేవుడు ఎప్పుడూ అండగా ఉంటాడు. అలాంటప్పుడు రేపు ఆ కార్యక్రమాన్ని ఆ పరమశివుడే ఎలా అయినా ఆపుతాడు. మనమేమి కంగారు పడద్దు. ముందైతే మావయ్య తలదాచుకోవడానికి ఒక సేఫెస్ట్ ప్లేస్ కావాలి. That place is మన ఇల్లే కాబట్టి వెళ్దామని చెప్పి ఇంకా అలా కేపీని ఒక మాస్క్ వేసేసి ఏమీ తెలియనట్టుగా బ్యాక్ డోర్ నుండి ఒక వాళ్ళ ఇంట్లో ఏది వాడని రూమ్ ఉంటుందో ఆ రూమ్కి తీసుకువెళ్ళిపోతారు కేపీని. ఇంకా అలా గగన్ అప్పుడే ఇంటికి వస్తాడు. ఏంటమ్మా ఇంత టెన్షన్గా ఉన్నావు, ఇంకా నిద్రపోలేదా అని అడుగుతారు. లేదు నాన్న, నిద్ర పట్టడం లేదు, నువ్వు భోజనం చేయరా అని చెప్పి భోజనం ఇంకా పాపం వడ్డిస్తుంది. అమ్మా రేపు నాతో పాటు మీరు కూడా అక్కడికి వస్తారా అని అడుగుతారు. హా వస్తాం నాన్న అని అంటుంది శారద. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. కృష్ణప్రసాద్ పిండ ప్రదాన కార్యక్రమాలు అయితే స్టార్ట్ అవుతాయి. సో కృష్ణప్రసాద్ కోసం అంతా అరేంజ్ చేస్తూ ఉంటారు. ఇదంతా చూసి మీరా, చెర్రీ, శరత్చంద్ర హ్యాపీగా ఫీల్ అవుతారు. కేపీ, నిన్ను నా చేతులతో చంపేశాను, కానీ ఇప్పుడు నీకు నచ్చిన నీ కొడుకు చేతే నేను ఈ పిండ ప్రదాన కార్యక్రమాలు చేయిస్తున్నాను. ఇప్పటికైనా నీ ఆత్మ శాంతిగా ఉంటుందనుకుంటున్నాను కేపీ అని శరత్చంద్ర చాలా బాధపడుతూ ఉంటే అపూర్వ మాత్రం ఎంతకైనా తెగిస్తారు కానీ కేపీని బయటకు రానివరా, అయినా ఇంకా చాలా టైం ఉందిగా, ఎలా రాడో నేను చూస్తానని చెప్పి ఇంకా అలా వెయిట్ చేస్తూ ఉంటుంది అపూర్వ. ఇంక చెర్రీ కూడా అలా గగన్ రావడం అంతా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో అప్పుడే ఇంకా గగన్ అలా వచ్చేసరికి అక్కడికి ఎస్పీ సూర్య వస్తాడు. ఆపండి అని అంటాడు. ఒక్కసారిగా ఆపేస్తాడు గగన్. ఏంటి, ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. చూడు, మీ నాన్న బ్రతికే ఉంటే ఆయనకి ఇలాంటి పిండ ప్రదాన కార్యక్రమాలు చేపించడానికి నీకు సిగ్గుగా లేదు అని అడుగుతాడు సూర్య. ఒక్కసారిగా గగన్ షాక్ అయిపోతాడు. శారద, భూమి స్టన్ అయిపోతారు. ఏం మాట్లాడుతున్నారు సూర్య గారు? మా నాన్న, I mean ఆ కృష్ణప్రసాద్ బ్రతికుండడం ఏంటి, అది నాకు తెలియడం ఏంటి, మీకు ఈ మధ్య పైత్యం చేసిందా అని అడుగుతారు గగన్. పిచ్చెక్కింది నాకు కాదు మిస్టర్ గగన్, నీకు. అయినా నాకు ఒక విషయం అర్థం కాదు, నువ్వెప్పుడు ఇంట్లో ఉండవా?
ఇంట్లోనే కదా ఉంటావు, అలాంటప్పుడు మీ ఇంట్లో వాళ్ళు ఎవరెవరు ఎక్కడెక్కడికి వెళ్తున్నారనే విషయాలు నీకు అక్కర్లేదా? మీ అమ్మగారు నీ ప్రాణం నీ లోకం అని అంటావు కదా, ఆవిడ ఈ మధ్య ఎక్కడికి వెళ్తున్నారో నువ్వేమైనా తెలుసుకోగలుగుతున్నావా? ఆవిడని నేను ఒక ఇంటికి సీక్రెట్గా వెళ్ళడం చూశాను మిస్టర్ గగన్. ఓ, నాకిప్పుడు అర్థమైంది, ఆ కేపీ చనిపోయినా మీ అమ్మగారు ఎందుకు తను మామూలుగానే ఉంటుందో, ఒకవేళ కేపీ కాకుండా ఆవిడికి ఇంకొక భర్త అని సూర్య అనేసరికి ఒక్కసారిగా సూర్య చెంప పగల కొడతాడు. గగన్, నోరు ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఎలా చంపుతానో నాకే తెలీదురా అని చెప్పి గొంతు గట్టిగా పట్టుకుంటాడు ఎస్పీ సూర్యది. గగన్ నాపైనే చెయ్యేస్తావరా అని చెప్పి ఇంకా సూర్య గగన్ని కొడతాడు, గగన్ సూర్యని కొడతాడు. ఇద్దరు బాగా కొట్టుకుంటారు, ఇంక బ్లడ్ వచ్చేలా కొట్టుకుంటారు. గగన్ అండ్ సూర్య ఆపండి అని గట్టిగా అరుస్తుంది శారద. ఒక్కసారిగా ఇంకా గగన్ ఆగిపోతాడు. అమ్మ విన్నావా, నోటికొచ్చినట్టు వాగుతున్నాడు. నీ మీద ఎవరైనా నిందేస్తే నేను ఊరుకుంటానా? నువ్వేంటో నాకు తెలుసమ్మా, నాకు తెలుసు అని ఏడుస్తూ ఉంటారు గగన్. అపూర్వ, అలా అయితే తను నిన్న రాత్రి ఎక్కడికి వెళ్ళిందో చెప్పమనరా? ఏ నువ్వు అడగవా? కొడుగ్గా నీకు బాధ్యత లేదా? ఈ మధ్య తను ఎక్కడికి వెళ్తుందో తెలుసుకో మరి అని అంటుంది అపూర్వ. ఏ అపూర్వ, మా ఫ్యామిలీ విషయంలో నువ్వు జోక్యం చేసుకోవద్దు, చేసుకోవద్దు. మా అమ్మని ఏం అడగాలో ఎలా అడగాలో నాకు తెలుసు. అయినా మా అమ్మని నేను ఎక్కడికి వెళ్తున్నావని అడిగి తన స్థాయిని నేను తగ్గించాలనుకోవటం లేదు. ఈ విషయంలో మీ ఎవ్వరికీ మాట్లాడే హక్కు లేదు. ఎవరైనా నోరెత్తారో నాలిక పీకేస్తా అని గట్టిగా చెప్పి గగన్ అలా శారద దగ్గరికి వచ్చి శారదని తీసుకువెళ్ళబోతూ ఉంటే నాన్న గగన్ అని శారద హక్ చేసుకుంటుంది గగన్ని. వద్దమ్మా వద్దు, ఈ పాడు సమాజం ఇంతే, ఎలా ఉన్నా ఇలాగే మాట్లాడతారు. మనకి ఎవరు వద్దు, ఏమి వద్దు, పద వెళ్దాం అని అంటారు. గగన్, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలరా. నేను నీ నమ్మకాన్ని ఒమ్ము చేశానురా. నేను ఒక నిజాన్ని ఎప్పుడు దాచింది నీ దగ్గర దాచిపెట్టాను. మీ నాన్నగారు చనిపోలేదు, బ్రతికే ఉన్నారు గగన్ అని అంటుంది శారద. ఒక్కసారిగా శరత్చంద్ర, అపూర్వ, చెర్రీ అందరూ షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉండిపోతారనమాట వాళ్ళందరూ. ఏం మాట్లాడుతున్నావు శారద అని అడుగుతారు శరత్చంద్ర. అవునండి, ఆయన చనిపోలేదు, ఆ రోజు బ్రతికే ఉన్నారు. మీరు చూసిన శవం ఒక అనాథ శవం అని అనడంతో ఒక్కసారిగా మీరా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మరి ఇన్ని రోజులు ఈ విషయాన్ని ఎందుకు చెప్పలేదు అని అంటే, నిజాన్ని నిరూపించలేక చెప్పలేదు నాన్న.
మావయ్య ఎలాంటి తప్పు చేయలేదు. ఒకవేళ అది నిజమని తెలియకపోతే ఎలా అయినా ఎవరో ఒకరు మావయ్యని చంపడానికి ప్రయత్నిస్తారు. అందుకే మావయ్య ప్రాణానికి ప్రమాదం లేకుండా మావయ్య ఎలాంటి తప్పు చెయ్యలేదు అని నిరూపించేంత వరకు మావయ్యని ఒక అండర్ గ్రౌండ్లో ఉంచాలని నేను అత్తయ్య చాలా శక్తి మేరలా ప్రయత్నించాం, చాలా అంటే చాలా తాపత్రయపడ్డామని చెప్పి ఇంకా భూమి చెప్తుంది. అప్పుడే కృష్ణప్రసాద్ అక్కడికి ఇంకా వస్తాడనమాట పిలవడంతో. సో మీరా వెంటనే కృష్ణప్రసాద్ని హగ్ చేసుకొని, ఏవండి మీరు క్షేమంగా ఉన్నారని తెలిసినప్పటి నుండి నా ప్రాణం మళ్ళీ లేచొచ్చినట్టు అనిపిస్తుంది. వద్దు, ఇంకెవరు వద్దు, మీరు నిర్దోషని నిరూపించుకునేలా మా అన్నయ్య చేస్తాడు అని చెప్పి ఇంకా మీరా అంటుంది. అవును కేపీ, ఉన్నప్పుడు నీ విలువ తెలియలేదు, కానీ నా శోభని చంపింది నువ్వేనని నేను నిన్ను అని అనేసరికి బావగారు నేను దైవ ప్రమాణం చేసి చెప్తున్నాను, శోభ అమ్మగారిని చెల్లెమ్మని నేను చంపలేదు. ఆ విషయాన్ని నేను నిరూపించుకోవడానికి నాకు కాస్త సమయం ఇవ్వండి, నేను ఖచ్చితంగా నిరూపించుకుంటాను అని ఇంకా అలా చెప్తాడనమాట పాపం కృష్ణప్రసాద్. సరే కేపీ, నీపై నాకు నమ్మకం ఉంది కాబట్టి నేను ఎలా అయినా నమ్ముతాను, నమ్మి నీకోసం బెయిల్ తీసుకుంటాను, రా మన ఇంటికి వెళ్దాం, బెయిల్తో నువ్వు బయటికి వస్తావు కదా, నువ్వు నిరూపించుకునేంత వరకు నిరూపించుకో, నీకు వారం రోజులు టైం ఇస్తున్నాను, అప్పటి వరకు నువ్వు మన ఇంట్లోనే ఉండు అని చెప్పి ఇంకా అలా కృష్ణప్రసాద్ని అయితే తన ఇంటికి తీసుకువెళ్తాడనమాట శరత్చంద్ర. ఇంకా ఎస్పి సూర్య చాలా సిగ్గుతో రగిలిపోతూ ఉంటాడు. ఒరే గగన్, నన్నే కొడతావా? ఎప్పుడూ లేంది ఈ సూర్య ఈగోని టచ్ చేస్తావా? నిన్ను ఖచ్చితంగా పైకి పంపించందే ఈ సూర్య వెళ్ళడురా అని చెప్పి ఇంకా అలా గగన్పై కోపంతో రగిలిపోతూ ఉంటాడు ఎస్పి సూర్య. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.